హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కుల అండి. మీకోసం మరో అద్భుతమైన ఆఫర్తో మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఏడు పిల్లల బ్యాచ్ అండి. ఏడు పిల్లల బ్యాచ్ పేరు క్రాస్. వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరిలో ఆఫర్ సంబంధించిన విషయం క్లారిటీగా ఉంటుందండి. చూడండి, టాప్గా ఉంటాయండి ఏడు పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఎనభై రోజుల నుంచి తొంభై రోజుల మధ్యలో ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ఆఫర్ వచ్చేసి ఈ ఏడు పిల్లలు బల్కుగా తీసుకున్న వాళ్ళకి ఒక రసంగి పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. పుంజు పిల్లండి. అయితే దానికి ఒక కన్ను లేదండి, కొన్ని కారణాల వల్ల దాని ఒక కన్ను పోవడం జరిగింది. చూడండి అండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. ఈ ఏడు పిల్లల బ్యాచ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ రసంగి పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పుంజు పిల్లండి, నాలుగు నెలల వయసు ఉంటుందండి దానికి. సూపర్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదే లేదండి, సూపర్ క్వాలిటీ. మన రసంగికి వచ్చిన పిల్లలండి. చూడండి, బాడీలు కానీ ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలండి. సూపర్గా ఉంటాయి. ఫుల్ డబల్ బాడీ అంటే ఫుల్ వాటర్గా ఉంటాయండి పిల్లలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. ఫుల్ రిచ్ వాటాలండి, వాటాల దగ్గర ఎక్కడ తగ్గేదే లేదండి. సూపర్గా ఉంటాయి చూడండి, ముఖాలు కానీ వాటాలు కానీ బాడీ షేప్స్ కానీ సూపర్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. ఆఫర్ అండి, ఏడు పిల్లలు తీసుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఏడు పిల్లలు విడివిడిగా ఇవ్వడం అయితే జరగదు. కలర్స్ వచ్చేసి రసంగులు, కాకులు, అబ్రాసులు, కాకు నెమలు ఉన్నాయండి. చూడండి, ఆఫర్ పిల్ల వస్తుంది. ఇదేనండి మనం ఆఫర్ పెట్టిన పిల్ల. సూపర్గా ఉంటుందండి. నాలుగు నెలల వయసు ఉంటుంది. రసంగి కానీ కాకిడే కానీ ఏదైనా సూపర్గా ఉంటుందండి.
Thank
దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
thank you.